మార్వలెస్. అభినయానికి సంగీతానికి పెళ్ళయిందన్నమాట. రామారావు చూసావుగా, మీ ఆవిళ్ళ నటించు చాలు. Let's go for take.
ధన్యవాదాలు గురుగారు. శిష్యుడు ఎలా చేస్తున్నాడో కాస్త చూడండి మరి.
మార్కస్, అది
రామారావు గారు ఓ రెండు వందలుంటే సర్దుతారా?
గుమ్మడి గారు, మీకు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఆ సిగరెట్లు మానమంటే మానరు కదా.
అయ్యో, దీని గురించి కాదండి. ఇప్పుడు రాయలసీమ అంతా కరువు ఉంది కదా. కర్నూలులో నా స్నేహితుడు ఒకడున్నాడు. వాడికి నాకు తోచిందేదో చేద్దామని.
అవును, నేను విన్నానండి. పాపం సీమ ప్రజలు, ప్రభుత్వాలైనా ఆదుకోవాలి కదా. స్వతంత్రం వచ్చి ఐదేళ్లైనా
ఏం చేస్తాం చెప్పండి.
చెయ్యాలి. రాయలసీమ కోసం రాష్ట్రమంతా కళా ప్రదర్శనలు ఇస్తూ జోలెపెట్టి చందాలకు తిరిగితే
మంచి ఆలోచన. నాకు తెలిసి ఇంతవరకు సినిమా హీరోలు ఎవరు జనం కోసం ఇంతలా ఆలోచించలేదు. మొదటి వారు మీరే అవుతారు.
నేను ఒక్కడనే కాదు, కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకుందాం.
హార్మోనియమేనా ఇంకేమైనా వచ్చా?
వయోలిన్ కూడా కొంచెం వంట పట్టింది.
తారకం, మన ఊటీ అనుకున్నాం కదా, అది.
నాయనా, నేను మీ అమ్మని, తెలుగు తల్లిని. నాకు ముగ్గురు బిడ్డలు. ఒక బిడ్డ ఆంధ్ర, ఒక బిడ్డ తెలంగాణ, మరో బిడ్డ రాయలసీమ. ఒక బిడ్డ కన్నీరు పెడుతున్నాడు. మిగిలిన బిడ్డల చేతులైనా ఆ కన్నీరు తుడవాలిగా.
అమ్మా, మాతృమూర్తికి పుత్రశోకం కలిగించనని మాటిస్తున్నాను.
నా సీమ సోదరులను ఆదుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రకాశం, నాటకం కాదు, ఇంకేదో రసపత్తరంగా చెయ్యాలి. అన్నట్టు వేములపల్లి శ్రీకృష్ణ గారు మీ ప్రజానాట్య మండలేగా?
అవును. ఏ
ఆయన రాసిన చెయ్యెత్తి చేకొట్టు తెలుగు కూడా పాట పాడదాం.
పాట
పాట భలే భలే
బాగుంటుంది.
వరలక్ష్మిని ఇద్దరు ఒప్పుకున్నాను. ఇక నేను నేర్పబోయి.
ఆడ మగ పెద్ద చిన్న తేడా లేకుండా నిలువు దోపిడీ ఇచ్చారండి.
ఆడవాళ్ళైతే మరీను.
మొత్తం లక్ష చిల్లర. వివరాలు ఇందులో ఉన్నాయి. ఇండస్ట్రీలో నాకు దారి చూపించిన మార్గదర్శి మీరు. మీ చేతుల మీదుగా ఈ డబ్బుని రాయలసీమ కరువు ప్రాంతాల సహాయ నిధికి అందించాలన్నది మా కోరిక.
రామారావు, నువ్వు ఉండు. అసలు ఎవరెళ్ళమన్నారయ్యా నిన్ను? కాదు, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు? నీ మీద ఎంత పెట్టుబడి పెడుతున్నావు తెలుసా? నిన్ను చూడ్డానికి జనాలు టికెట్లు కొనుక్కుని థియేటర్లకు వస్తున్నారు. ఇలా నువ్వే వెళ్ళి కనిపిస్తే నీ సినిమాలు ఎవడు చూస్తాడు? వెళ్లే ముందు ఎవరైనా అడగాలనుకుంటే నీకు అనిపించలేదా? ప్రజాసేవ చేయడానికి ప్రభుత్వాలున్నాయి. రంగు పూసుకునే నటుడు తెరచాటునుంటే చాలు. పైగా నువ్వు మా కాంట్రాక్ట్లో ఉన్నావు. దీనికేం సమాధానం చెప్తావు చెప్పు.
ఏం చెప్తానండి? బిచ్చమెత్తడానికి కూడా అనుమతి కోరే ఈ కాంట్రాక్ట్ నాకు అక్కర్లేదంటాను. జనం కోసమే సినిమా అనుకున్నాను. ఆ జనానికి అడ్డమైతే సినిమా కూడా వద్దంటాను.
నాకు ఈ తారాస్థాయినిచ్చిన విజయ వారికి రుణపడి ఉంటాను. నమస్కారం.
రామారావు గారు, ఏం జరిగింది?
ఈ విరాళాలు రామకృష్ణ మఠం వారికి అందించి రాయలసీమ కరువు ప్రాంతాలకు చేరేట్టు చూడండి.
ఏమైంది? మీ అన్నయ్య ఎలా ఉన్నారు?
విజయ సంస్థ నుంచి వచ్చేసాడు వదిన. వాళ్ళ కాంట్రాక్ట్ ప్రకారం ఇంకో సినిమా చేయకపోతే మిగతా వాళ్ళు బుక్ చేసుకోవడానికి జంకుతారు.
బావా, మద్రాసులో చిక్కని పాలు దొరకడం లేదు. నాలుగు గేదెలు కొందామా? నువ్వు మళ్ళీ సైకిల్ ఎక్కితే సరి.
<laughs> నేను వద్దనుకుంది విజయ సంస్థనే కానీ విజయాన్ని కాదు. ఆ తమ్ముడు, నువ్వు ఉద్యోగం అడిగితే నాగిరెడ్డి గారు లేదన్నారు కదా, ఇక నుంచి మనమే ఉద్యోగాలు ఇద్దాం, సొంతంగా సినిమాలు తీద్దాం.
అన్నయ్య,
మన నాటక సంస్థని సినిమా నిర్మాణ సంస్థగా మార్చేద్దాం. మన పుండరీకాక్షని పిలు, నీకు తోడుగా ఉంటాడు.
అన్నయ్య చెప్తే అలాగే. National art theatre
banner పేరు నేషనల్ ఆర్ట్ థియేటర్, చాలా బాగుందయ్యా.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం అండి. రండి, భోంచేతురు గాని.
ఇదిగో అమ్మా, మీ ఆయన మాటిస్తేనే నేను భోంచేస్తాను.
ఏంటండి?
చంద్రహారం అని జానపదం తీస్తున్నాం. మన కమలాకర కామేశ్వరరావుని డైరెక్టర్గా పరిచయం చేస్తున్నాం.
చాలా మంచిది. నా శుభాకాంక్షలు చెప్పండి.
శుభాకాంక్షలంట. విన్నావా ప్రసాద్?
రామారావు, ఇప్పుడు తెలుగు సినిమాకి నీ కాల్ షీట్లే శుభాకాంక్షలు ఇవ్వవాయ్.
నేను బయటకు వచ్చింది ఆవేశంతో కాదండి, ఆత్మాభిమానంతో.
రామ్
నిన్న అన్నది కూడా నిర్మాతే కాని నాగిరెడ్డి కాదు. ఆయనే మమ్మల్ని ఇక్కడికి పంపించాడయ్యా.
కానీ అది
అది కాదు రామారావు, నాకు మాట చెప్పు. నేను వస్తే నాగిరెడ్డి వచ్చినట్టు కాదా? ఎదిగో అడ్వాన్స్ తీసుకుంటావా లేక నన్ను ఇక్కడే నిరాహార దీక్ష చేయమంటావా చెప్పు.
తీసుకో రామారావు.
నా మీద గౌరవం ఉంటే తీసుకోవయ్యా. ఏమమ్మా నువ్వన్నా చెప్పు.
తారకం తీసుకో.
Very good.
ఎదిగోమ్మా, ఇప్పుడు నచ్చావయ్యా. అమ్మాయి, ఇందాక భోజనం అన్నావు, అదేదో నాకు పెట్టి పక్కన ఇంకో క్యారేజ్ కట్టిస్తే మా నాగిరెడ్డితో తినిపించి ఈ శుభవార్త చెప్తాను.
బావా, ఆ డబ్బుతో గేదెలు కొనమంటావా?
అవి చంద్రహారం సినిమా డబ్బులు. మా ఆవిడికి ఓ చంద్రహారం చేయిస్తా.
నాకెందుకు బావా, నువ్వు సొంతంగా సినిమా తీస్తా అన్నావు కదా, దానికి వాడు.
తారకం, నువ్వెప్పుడు ఏది అడగమే,
నువ్వు ఉన్నావుగా బావా, నీకంటే విలువైందుంటే అది అడగాలి, లేదుగా.